రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన కొత్త చట్టం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేయాలని కోరుతూ kovvur బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రజలకు కరపత్రాల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షురాలు బొబ్బ భారతి మాట్లాడారు. ఈ చట్టం వల్ల ప్రజల ఆస్తి హక్కును కోల్పోతారని అన్నారు. తక్షణం ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో treasurer VRU Prasad, VV Subbarao, K Sanyasirao, M Gopi, Y Prakash, K Mehar Prasad, న్యాయవాదులు, గుమస్తాలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ తెలిసిన విషయం, అందరూ ఎక్కువగా అనుకునేది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో కల్లా అత్యంత దారుణమైన వ్యవస్థ ఇది ఈ రెవెన్యూ వ్యవస్థ అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ రెవెన్యూ వారి చేతుల్లో మొత్తం చట్టాన్ని పెట్టారు. తీర్పు మొత్తం అన్ని హక్కులకు సంబంధించిన తీర్పులు, భూములు, ఇళ్ళు, స్థలాలు అన్ని హక్కులు కూడా నిర్ధారించేటటువంటి తీర్పు. దాని మీద అప్పీలు కూడా రెవెన్యూ వారి చేతిలో పెట్టడమే మాత్రమే జరిగింది. అలా కాకపోతే అప్పుడు హైకోర్టు వారి దగ్గరికి వెళ్ళమన్నారు. సామాన్య ప్రజలు హైకోర్టు దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు. లక్షలు వెచ్చించి హైకోర్టుకు వెళ్ళడం అనేటువంటి సామాన్య ప్రజలకు జరగదు. కాబట్టి 653 కోట్లు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే 653 కోట్లలో ఈ తీర్పు ఇవన్నీ కూడా భూ వివాదాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిష్కరించలేనివి కేవలం 26 ట్రిబ్యునల్స్ పెట్టి రాష్ట్రం అంతా 26 ట్రిబ్యునల్స్ పెట్టి పరిష్కరిస్తామని చెబుతున్నారు. 653 న్యాయశాస్త్రం చదివి న్యాయమూర్తులు ఉన్నటువంటి కోర్టుల్లోనే ఈ తీర్పు జరగకపోతే కేవలం 26 కోట్లు ఎలా చేస్తాయి? కాబట్టి అందరూ ప్రజలు గ్రహించాలి.